పెన్షనర్స్కి నాలుగు శుభవార్తలు, DA నాలుగు చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నా. పెన్షనర్స్కి ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా దీర్ఘకాలికంగా మనకి పెండింగ్లో ఉన్న బకాయిలన్నింటినీ విడుదల చేస్తున్నట్లుగా మనకి ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ మేరకు మనకి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చెప్పినట్లుగా సో మొత్తంగా మనకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షనర్స్కి సంబంధించి రావాల్సి అయితే ఉంది. కమ్యూటేషన్ ఆఫ్ లీవ్ రావాల్సి అయితే ఉంది. గ్రాట్యుటీ వంటి బెనిఫిట్స్ పెండింగ్లో అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి చెల్లించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టుగా తాజా సమాచారమే చూస్తున్నాం. సో మొత్తంగా రెండు వేల కోట్లు అయితే మనకి ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి ప్రభుత్వం అయితే పెండింగ్ అయితే పెట్టింది. సో ఈ నేపథ్యంలో మనకి ఇవి విడుదల కానున్నాయి. సో ఒక్కొక్కటిగా విడుదల కానున్నాయి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా మనకి ఈ యొక్క విభజన వారీగా మనకి విభజన చేసి మనకి విడుదల చేస్తున్నట్టుగా మనకి ప్రభుత్వం అయితే చెప్పడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇప్పటికే మనకి టీడీఎస్ పెండింగ్ బకాయిలు విడుదల కావడమే జరిగింది. అదేవిధంగా సిపిఎస్ బకాయిలు, సరెండర్ లీవులు. సో మొత్తంగా ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ఈ యొక్క బకాయిలు విడుదల చేయడం పట్ల ముఖ్యమంత్రికి కూడా మనకి ఇక్కడ ధన్యవాదాలు తెలపడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.